నందికొట్కూరు రాజకీయం హాట్ హాట్ గా మారింది. నందికొట్కూరులో వైసీపీకి భారీ షాక్ తగిలింది. మున్సిపల్ చైర్మన్ తో సహా కౌన్సిలర్స్ టీడీపీలో చేరారు. చేరికలను ఎమ్మెల్యే జయసూర్య తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
ఏపీలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత వైసీపీకి వరుస షాక్లు తగులుతున్నాయి. నంద్యాల జిల్లా నందికొట్కూరులో వైసీపీ రాష్ట్ర యూత్ లీడర్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి ఝలకిచ్చారు చైర్మన్తో సహా కౌన్సిలర్లు. సిద్ధార్థరెడ్డి వర్గానికి చెందిన 20 మంది మున్సిపల్ కౌన్సిలర్లు మూకుమ్మడిగా పార్టీకి గుడ్ బై చెప్పారు. సీనియర్ నేత బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి సమక్షంలో టీడీపీకి మద్దతు తెలిపారు. దీంతో నందికొట్కూరు మున్సిపాలిటీ టీడీపీ ఖాతాలో చేరింది.
చేసేది ఇంకా చాలా ఉంది. ఈ అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా అధికార పార్టీ అండదండలు కావాలి కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక నిధులు తెప్పించుకోవడంలో కృషి చేసి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో శబరమ్మ సహకారంతో ఈ నందికొట్కూరు మున్సిపాలిటీని ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తామని ఆశిస్తూ ఈ తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది.
దీంతో నియోజకవర్గం టీడీపీలో ఆధిపత్య పోరు రచ్చకెక్కింది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు టీడీపీలోకి రావడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య. అవినీతి తిమింగలం మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డిని టీడీపీలోకి చేర్చుకోవడం సరికాదంటున్నారు ఎమ్మెల్యే. ఇష్టానుసారం పార్టీలో చేర్చుకుంటున్నారని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డిపై మండిపడ్డారు జయసూర్య. క్యాడర్ లేని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అవినీతి పరులను అక్కున చేర్చుకుంటున్నారని విమర్శించారు. వారి తప్పులు బయటపడకుండా ఉండేందుకు ఫ్యామిలీ మొత్తం ఏకమైందని విమర్శించారు ఎమ్మెల్యే జయసూర్య.
కొడుకు పెత్తనం అయిపోయింది, మళ్ళీ తండ్రి పెత్తనం కాడికి మళ్ళీ వస్తున్నారు. అంటే ఏదైతే వీళ్ళల్లో ఉన్నటువంటి అధికారం మనం చేదాటిపోకూడదు, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలు మా గుప్పెట్లో ఉండాలి అనే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. మరి ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి పార్టీ కండువా కప్పుకోలే, తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అడగలే.
ఎన్నికల టైం నుంచే నంద్యాల పార్లమెంట్ టీడీపీలో మాండ్ర శివానందరెడ్డి, బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి వర్గాల మధ్య ఆధిపత్య పోరు కంటిన్యూ అవుతోంది.